అలాగే తలలు వంచి కళ్ళు మూయండి. ఆశ్చర్యకరుడైన దేవుడు మనల్ని ప్రేమించి అనుగ్రహించిన ఈ చక్కటి ఆలయాన్ని ప్రభుకు ప్రతిష్ఠించి ప్రార్థన చేద్దాం. స్తోత్ర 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 స్తోత్ర. మహోన్నతుడా మీకు స్తోత్రములు, మహాగణుడా మీకు స్తోత్రములు, ఆశ్చర్యకరుడా మీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా చేయ శక్తి కలిగిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. కెరూబులు సెరాపులతో మా మధ్యకు దిగిరమ్మని వేడుకొనుచున్నాము స్వామి. దిగిరండి నాయనా, దిగిరండి, దిగిరండి, దిగిరండి. మా మధ్యలో మీరు నివసించండి, మా మధ్యలో సంచరించండి, మాకంటే ముందుగా మీరు ప్రవేశించండి నాయనా. మీకు స్తోత్రములు, మీకే స్తుతి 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 స్తుతి. యెహోవా షమ్మా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. యెహోవా రెప్పా నీకు స్తోత్రం, స్తోత్రం. ఎల్ షద్దై ఎలోహీం నీకు స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా. నా తండ్రి, నంద్యాల పరిసర ప్రాంతాలు మీరు ప్రేమించి మీరు అనుగ్రహించిన చక్కటి ఆలయం కొరకానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. మీరు అనుగ్రహించిన ఈ సుగుణాలయము కొరకానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన.
స్తోత్రం, స్తోత్రం.
ఈ క్షేమ మందిరము కొరకానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ కృపాలయము కొరకానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభువా, మీరు దిగిరండి ప్రభు, మాకంటే ముందుగా మీరు ప్రవేశించండి నాయన. మాకు దీవెనకరముగా మీరు మలచమని వేడుకొనుచున్నాను. మాకు ఆశీర్వాదకరముగా మీరు మార్చమని వేడుకొనుచున్నాను తండ్రి. మాకంటే ముందుగా మీరు ప్రవేశించండి నాయన, మీకు అప్పగించుకుంటూ ఉన్నాము నా తండ్రి. సమస్తములో చాలిన దేవుడిగా మీరు ఉన్నారు. ఆరంభము మొదలుకొని ఈనాటి వరకు మీ సన్నిధి తోడుగా ఉంచారు, సమృద్ధిని అనుగ్రహించారు నాయన. మీకు వందనాలు. ఈ ప్రాంతపు ప్రజలు ప్రార్థించిన ప్రార్థన మీరు ఆలకించారు నాయన. శ్రమించిన శ్రమపడిన వారి యొక్క కష్టాన్ని మీరు చూచారు. ఈ చక్కటి ఆలయాన్ని మీరు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మీ మహిమతో మీరు దిగరండి, మీ ప్రసన్నతతో మీరు దిగరండి, మీ షకీనా మేఘాన్ని ప్రభువా మీరు మా మధ్య ఉంచమని వేడుకొనుచున్నాను.
Yes. Amen. Hallelujah.
శక్తి కలిగిన మీ హస్తం చాపమని వేడుకొనుచున్నాను నాయనా.
Praise Lord. Hallelujah.
మీకు వందనాలు, మీకు వందనాలు, మీకు వందనాలు స్వామి, నీకు స్తోత్రాలు. ఈ ఆలయం నాయన ఈ ప్రాంతపు ప్రజలకు ఆశీర్వాదకరముగా మలచబడును గాక, దీవెనకరముగా మలచబడును గాక, క్షేమ మందిరముగా మార్చబడును గాక, స్వస్థత ఆలయముగా మార్చబడును గాక.
Amen. Amen.
కృప చూపించమని వేడుకొనొచ్చు. మీ నామాన్ని ప్రతిష్ఠిస్తున్నాము స్వామి. శ్రమించిన, కష్టపడిన, ఖర్చు పెట్టిన ప్రతి బిడ్డను మీరు దీవించండి. ప్రార్థించిన ప్రతి బిడ్డను దీవించండి. సమస్తములో చాలిన దేవుడిగా మీరు ఉండి ఈ ప్రతిష్టారాధనలో ప్రభువా మీరు మీ సన్నిధిని మాతో ఉంచి సమస్తం ఆశీర్వాదకరముగా జరిగినట్లుగా కార్యసిద్ధి కలుగు చేయమని యేసు ప్రశస్త నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
Amen. Amen.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో ఈ నూతన ప్రార్థనా మందిరాన్ని ప్రభుకు ప్రతిష్ఠిస్తున్నాం. చప్పట్లు కొడుతూ అందరూ గట్టిగా హల్లెలూయా, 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 హల్లెలూయా.
Praise Lord. Hallelujah. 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 Hallelujah.
నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా.
నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా.